ఏ రెండు పతంగులు పట్టుకోరి. ఆ కట్టెలతోనే తీసుకురావాలి గాయస్. patang కోసం ఇంత సాహసం చేస్తారు పిల్లలు, patang కోసం ఉరుకులాడుతారు. ఈ పిల్లలు కూడా కింది ఉరికినట్టున్నారు patang గురించి. అండ్ ఒక patang అయితే ఇక్కడ పడేసారు. అండ్ నా క్యాబ్ ఆడ ఉంది. అందుకు వీళ్ళు కిందికి పోయిరా లేదా అదే అర్థమవుతలేదు. సో చూడండి గైస్, patang కోసం ఇంత ఉరుకులాట పిల్లలది. ఇంకా ఇద్దరు ఫైనల్లీ మా వాళ్ళకు కూడా దొరకలేదు patang. సో ఇంత ఉందా లేదా patang అసలు అర్థమవుతలేదు. కిందారా patang guys కొట్లాడుతున్నారు.
కాదు కానా
ఆ రోజు ఆగా అలాగే ఇచ్చినట్టున్నారు కదా, డ్యాన్స్ ఆడుతారు పిల్లలు. అరే పతంగులు తీసుకురారా ఎగరేద్దామంటే ఈ కొడుకులు చినిగిపోయిన పతంగులు ఎగరేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఎగిరేసా, ఇక్కడ దింపు patang కిందకి దింపు.
అరే దుంపురే వేస్తాడు చూడు, అది కూడా ఉండదు మీకు.
ఇక్కడ వెనకిరా వెనకిరా
అరే ఓకే, ఆడొస్తాడు.
చుట్టూ వాడుతుంది నాని, నువ్వు వాడుతుంది ముందు అక్కడ వెళ్ళిపో.
వస్తాడు రా.
ఇక్కడ బాటిల్ మాంజా మొత్తం ఫుల్ అయిపోయింది.
చుట్టూ చుట్టూ. అరే పతం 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 ఎండ పతం.
కాటైన patang కాదురా, అది ఎగురుతుంది.
కాటైన పతంగా తెలుసుకో ఎగురొస్తున్నారు.
అరే ఈడే ఉందన్న మాంజాన్ని.
అరే పట్టుండ్రా రే.
అరే వాడు కుడుతున్నారా? ఎప్పుడు ఎప్పుడు నువ్వేమో మంచిగా. అరే ఈడ ఎవరితో మాంజిందా కదా?
ఏ వెనక చూడు patang ఎట్లా వస్తుంది అది.
మాంజింది. అరే నానిగా
చేయి నుంచి చంపుతాడు వచ్చి. కాయ్. అరే నీ మాంజరాన్ని కాట అవుతున్నాయా తెగిపోతున్నాయి అసలు అర్థమైతే లేదు.
అరే తెగిపోతున్నా
పట్టుకో పట్టుకో.
ఇక్కడ గుంజుతున్నారా కుత్తే?
దొరికిందా?
ఉందిరా, అరే ఉందిరా.
బొంగుంది.
పతంగులు అన్నీ తెగిపోతున్నాయి గైస్. లేపు ఎడికి రెండు పతంగులు అట్లే పోయినాయి.
అరే ఏమైనా
సో చూడండి అన్ని మాంజలకి ఇట్లా ముడి లేసేసి patang పోగొట్టిండు. ఎడికి రెండు పతంగులు అట్లే పోయినాయి. నిజంగా నీవి తెగిపోయినాయి కదా అవి.
నిజంగా నాకు అన్న తెగిపో రెండు ఎట్లా పోయినా తెలుసా? ఇది రెండోది ఫస్ట్ ఎట్లా అయిపోయింది తెలుసా? వీడు ఏం చేసిండు ఆ రోజు, ఇద్దరి చిక్కుపడ్డాయి. ఆడు మధ్యలో ఇట్లా నోట్లో పెట్టుకుండు, కొరికిండు కూడా. ఇంకా నాకంటూ ఇట్లా ఇట్లా వేసినాడు, అట్లా కొరకలే అన్నాడు. నేను నమ్మినా, నమ్మి ఎగిరేసిన, ఎగిరేసినాక పోయింది. నన్ను కొట్టుడే కొట్టిన ఆ రోజు. కొట్టినా కొంచెం అని అడుగు.
పతంగిరా అంటే ఇంకా వెళ్ళాడు.
ఏంది చేసినావు ఇంకా గుర్తుంది నాకు అది.
చూడండి గైస్, మాంజ మొత్తం చిక్కులు చిక్కులు అంటది.
మంచి పతంగా నాది. ఏం చేద్దాం, మొత్తం మాంజ పోయింది నా ఫుల్ బాటిల్ ఉంటే ఫుల్ బాటిల్ పోయింది.
ఎట్లా ఇంకో patang ఉందా లేదా ఇప్పుడు నీ దగ్గర?
Last one and only piece biggest patang ఉంది.
అది ఎప్పుడు ఎగిరిస్తావు?
అది రేపు ఎగిరేద్దాం అనుకుంటున్నా.
రేపు ఇప్పుడు లేవు ఒక్క patang కూడా లేవా పట్టుకున్నవి?
పట్టుకునే అన్ని
అడగా కాట అవుతున్నాయి, దానికి ఏదైనా ఒక patang వస్తుంది.
ఇక్కడ ఒక్కటి రావట్లేదన్నా.
లపాట
ఇంట్రెస్ట్ మొత్తం రోజు రోజుకి దొబ్బుతుంది ఇంట్రెస్ట్ నాకు.
కిందికి పోయినాయి patang రెండు. రోజు రోజు పండుగ దూరం పోతుంది, అయిపోయింది కదరా. ఇంకేడా పండుగ రోజు అంటే మస్తు patang దొరుకుతాయి.
పండుగ రోజు ఒక్క రోజు నా patang పోలే చూడండి, అంత పైనకి ఎగిరేసిన, అంత పైనకి ఎగిరేసిన. కానీ ఏ రోజు ఒక్క patang ఎక్కువ patang తీసుకోతుంది, కానీ వచ్చేటప్పుడు రెండు పతంగులు ఒక patang తీసుకొస్తా, పోయేటప్పుడు 5 పతంగులు తీసుకోతా. అట్లా దొరుకుతుండే పతంగులు. కానీ నాది పోకుండా ముందే. పండుగ ఉన్నప్పుడు ఎక్కువ ఉంటుండే, కానీ ఇప్పుడు పండుగ అయిపోయినాక ఎక్కువ తక్కువ మంది ఉన్నా కూడా అందరూ కాట్ చేస్తుండే.
పండుగ రోజే కదరా అందరు ఎగరేసేది, అందరికీ సెలవులు ఉండేటివి. ఆ కొడుకుల patang ఇంకా ఎగురుతలేదు, ఎంత ట్రై చేస్తారేమో కొడుకు.
కానీ అప్పుడు మస్తు ఎగిరేసిండన్నా, ఆడ ఎంత ట్రై చేసినా ఎగరదు. అప్పుడు మస్తు ఎగిరేసింది కానీ నా పతంగులు పోలేవు అన్నప్పుడు. కొన్ని వందల పతంగులు చూసిన రోజు, కానీ ఒక్కరోజు నా patang పోలేదు. ఇప్పుడే పండుగ అయిపోయినాకనే పోతున్నాయి అన్ని.
పొద్దున్న లేచి బిల్డింగ్ మీదకి దొరకొచ్చేమో ఒకటి రెండు పతంగులు నీకు.
పొద్దున్నే బిల్డింగ్ మీదకి రా. పండుగ అప్పుడు ఏం చేస్తుందంటే వస్తున్నా ఈ బిల్డింగ్ మీదకి వస్తా, వచ్చి వెంటనే ఆడ చూస్తా కింద మినిమం ఏడేడ పతంగులు పడ్డాయని చూస్తా. ఖచ్చితంగా రోజుకి 5 పతంగులు నీ బిల్డింగ్ మీద పడతాయి.
ఎప్పుడు పండుగ ఉన్నప్పుడా?
రోజు పడ్డాయి, రోజు తీసుకున్నా. అట్లే పోయి ముందే ఎగరేసుకున్నా, ముందే ఇడిపోయినా. అట్లే నాకు దగ్గర 15 పతంగులు వచ్చిండే.
ఆ కొడుకులు కూడా patang ఎగిరిస్తారు చూడు. అలా
గిన్నె రెండు ఇల్లే దొరికినాయి నా కొడుకులు.
దొరుకునే patang కదా అలా కూడా.
ఆ రెండు ఆ గీ అంకుల్ ఎగరేసినాయి.
ఈడ వెనకే ఇంకొక అంకుల్ ఎగిరిస్తుండు.
ఆ అంకుల్ ఫ్రెండ్ ఇక్కడ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. అమ్మ నీకు చెప్పులు లేవా కాస్త ఇంకా ఎక్కి ఇంకో
ఎందుకు దాని లోపల పతంగులు పెట్టి ఏంది?
ఒక్క patang ఆ రోజు చిన్ని అదే చేసిన చూడు మంత్రాలు అంత వీడియో, ఆ వీడియో
ఆ patang మొత్తం పోయిందేమో కదరా.
అప్పుడు కొంచెం ఎంత పట్టిస్తే ఎగురుతా ఉంటావు నమ్మకం ఉంది.
దొరికిందా patang?
అలా పడేసిన
అరే ఆ patang మొత్తం చినిగిపోయినట్టుంది కదరా.
దానికి మొత్తం ఇప్పుడు ఆపరేషన్ చేసి వచ్చా, ఆపరేషన్ చేసి పడేస్తా.
ఇదే సినిమా
అది భయ్య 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 భాషలో అది patang.
This is దోకండ దోకన్నా.
దోకాండ patang పేరు అది.
బొట్టు పెట్టరా, బొట్టు పెట్టరు, బొట్టు
ఈడే పెట్టింది నా కొడుకు,
నువ్వు పెట్టినా బొట్టు?
ఒకరికి కూడా బొట్టు పెట్టారు, ఆడు పెట్టాడు.
ఈడే గీడ పెట్టినారు.
Rohit Sharma 2 into 1. Jersey number 7. అరే
జెర్సీ నెంబర్ 45 రా, 7 కదా.
7 విరాట్ కోహ్లీ
అని అనుకుంటున్నా. ధోని పట్టుకుంటా ఎగరే ఎగరే పట్టుకుంటా అన్నప్పుడు అన్న
కొన్ని పతంగులు గాలి ఎగురుతాయి.
ఏ చంపుతా. అరే మెడకాయలు కోసుకుంటా మనిషిని ఆటలు ఆడకు. ఈ మెడకాయ కూడా కోసుకోతుంది.
ఆ patang మొత్తం పోయినట్టుందిరా, దాన్ని ఏమో ఆపరేషన్ చేస్తారను.
ఏం మాట్లాడుతున్నావు అన్నా?
ఎంత కొడతారు సార్ ఆపరేషన్కి?
ఇప్పటిదాకా ఎగిరిన patang ఆడవచ్చి చెట్ల కాడ ఇరిగిపోయింది చూడు. ఆ ఎంత దారుణంగా చినిగిపోయింది తెలుసా?
ఆ పేపర్ patang బాగుండేరా,
పేపర్ది కాదు, ఇంకోటి మామూలుది.
బరుగు ఉండే patang మంచిగా ఒకటిను.
అది ఇంకోటి హల్కా ఉంది చూడు, గాలి ఎగట్లే ఎగిరింది చూడు. అది ఎట్లా చినిగింది తెలుసా? నాకు మంచిగానే ఉంటే నా కాలు దాకి మొత్తం చినిగిపోయింది. మొత్తం ఇదంతా పోయింది, లేచిపోయింది మొత్తం అంతా. అడ్డదొడ్డ మొత్తం అతికిచ్చిన. అదే ఎగిరిందంటే ఇది ఎగర ఇంత దాంట్లో అవుతుందా చూడన్న, పెద్ద ఆపరేషన్ చేయిస్తా.
దీనికి ఇప్పుడు ఆపరేషన్
అది అయితే నాకు అవసరం లేదు. రెండు నాకు అది అవసరం లేదు. నీకు ఇది మేనా కొడతా ఎగ్జాక్ట్ అట్లనా?
దిల్ కా ఆజాద్ ఇండియా.
అయితే అరే దాన్ని దింపురా, నీకు పడేయకపోతే నాకు పేరు నాకు సౌరవ్ నాకు సీరియస్ ఇది మాత్రం పడేస్తా. ఒరేయ్, దగ్గర రే patang ఇడవాలే వేసేస్తా. పడేద్రా
పడేసి పెట్టరా
పోయింది
దానికి దిగాటే.
patang దగ్గరకు వస్తే తొక్కుతా. నువ్వు పోయి నా బాడీలు తీసుకో, అంత దారుణంగా కొట్టినావు. నీకు జరాక్ తీసుకొని కొట్టుంటే ముక్కలు ముక్కలు అవుతుంది అది. నువ్వు ఇంకా బతికిపోయినావు.
బతికిపోయా వచ్చా జన్మలా. అరే మాంజకు అట్లా ఇగో మాంజ ఇట్లా చేసుకుంటాం అంతే.
దొబ్బైతే చాలు చాలు. నీ వల్ల నాకు ఇంత మాట పోయినప్పుడు నేనేమో అన్నానా నీకు? ఏమట్లా అన్నా ఎగరేసి అన్నట్టు. అరే రెండు పతంగులు రా రోహిత్.
ఏ రెండు రెండు పతంగులు పట్టుకోరి. సో గైస్ రెండు రెండు పతంగులు కాటైనాయి. సో పాపం ఇలా దొరకలేనందుకు ఫీల్ అవుతున్నారు. అరే ఉరుకురా, దొరుకుతాయి.
దొరికాను, రెండు వేరే బిల్డింగ్లు ఉన్నాయి, వాటి చూసుకో.
మరి రెండు ఒకటే దగ్గర పడతాయా?
పడే కాదు, వేరే వేరే బిల్డింగ్లు నన్ను బట్టే రెండు
ఒకటి ఆ బిల్డింగ్ మీద పడుతుంది, ఒకటి అవతల పడుతుంది.
బిల్డింగ్ పడితే కదా మనకు దొరికాయి.
మెట్లు ఎక్కి ఒకటి దొరుకుతాయేమో,
అరే రెండు అదే బిల్డింగ్.
పోరా తీసుకురాపో మరి.
అరే అన్న ఉంటాయి.
సో గైస్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ గైస్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.